Operation Sindoor అనే ఒక పదమే పాకిస్తాన్ రక్షణ వర్గాల వెన్నులో వణుకులు పుట్టించింది. ఎందుకంటే ఈ ఆపరేషన్లో భారత వైమానిక దళం వాడిన ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ ప్రపంచానికి ఒక కొత్త రికార్డు చూపించింది. మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రు విమానాన్ని ఒకే ఒక దెబ్బతో కూల్చేసింది. గతంలో గగనతల రక్షణ వ్యవస్థలు సాధించిన గరిష్టం రెండు వందల కిలోమీటర్ల దూరమే. ఈ ఘనతతో భారత్ వద్ద ఉన్న ఎస్ ఫోర్ హండ్రెడ్ సామర్థ్యం ఏమిటో పక్కన ఉన్న దేశాలకు మాత్రమే కాదు, ప్రపంచ శక్తులకు స్పష్టమైంది. Operation Sindoor తరువాత పాకిస్తాన్ వెంటనే తన ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్లను సురక్షిత ప్రదేశాలకు తరలించింది. చైనా నుంచి తెచ్చుకున్న యుద్ధ విమానాలు కూడా వెనక్కి తీసుకెళ్లింది. ఒక వ్యవస్థ శత్రువులో ఎంత భయాన్ని కలిగించగలిగిందో ఎస్ ఫోర్ హండ్రెడ్ ద్వారా ప్రపంచం ప్రత్యక్షంగా చూసింది. ఈ వ్యవస్థలో వాడే నాలుగు రకాల క్షిపణిలో నలభై ఎన్ సిక్స్ క్షిపణి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో లక్ష్యాన్ని ఛేదించగలదు. ఇది ఒకవైపు గగనతల రక్షణకు అజేయ కవచం కాగా, మరోవైపు దాడి సామర్థ్యాన్ని కూడా చూపిస్తుంది. తాజాగా రష్యా అధికారిక టాస్ వార్తా సంస్థ తెలిపిన విషయం మరోసారి పాకిస్తాన్, చైనాలకు నిద్ర లేకుండా చేసింది. భారత్ అదనంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థల కొనుగోళ్ల కోసం రష్యాతో చర్చలు జరుపుతోందని ధృవీకరించింది ఆ సంస్థ. ఇది కొత్త విషయం కాదు. భారత్కు రష్యాతో సగం శతాబ్దం పైగా సైనిక సంబంధాలు ఉన్నాయి. Stockholm International Peace Research Institute గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య భారత్కి వచ్చిన ఆయుధాల్లో ముప్పై ఆరు శాతం రష్యా నుంచే వచ్చాయి. టీ నైంటీ ట్యాంకులు, సుఖోయ్ థర్టీ ఎంకేఐ విమానాలు, మిగ్ ట్వంటీ నైన్ ఫైటర్ జెట్లు, కామోవ్ హెలికాప్టర్లు, I N S Vikramaditya, Admiral Gorshkov aircraft carrier, BrahMos క్షిపణులు, A K two hundred three rifles ఇన్ని అన్ని రష్యా భాగస్వామ్య ఫలితాలే. వీటిలో చాలా భారత్లోనే లైసెన్స్డ్ ప్రొడక్షన్ జరుగుతోంది. అంటే ఆయుధాలలో ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యం వైపు రష్యా ఒక స్థిరమైన మిత్రుడు. మారుతున్న పరిస్థితి అమెరికాకు అసహనం కలిగిస్తోంది. రష్యా నుంచి ఆయుధాలు కొనకూడదని భారత్పై ఒత్తిడి తెస్తోంది. కానీ భారత్ మాత్రం వెనక్కి తగ్గే పరిస్థితి లేదు. రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ స్పష్టంగా చెప్పారు, అమెరికా ఒత్తిడికి భారత్ తలొగ్గొద్దని, తమ స్వతంత్ర నిర్ణయాన్ని కాపాడుకుంటుందని. అదే సమయంలో రష్యా కూడా భారత్ ఈ ధైర్యానికి అభినందనలు తెలిపింది. ఇది స్ట్రాటజిక్ అటోనమీ అనే భారత విదేశాంగ ధోరణికి అద్దం పడుతుంది. అమెరికా, రష్యా, యూరప్, ఇజ్రాయెల్ ఎవరితోనైనా సంబంధాలు పెంచుకునే స్వేచ్ఛ భారత్ వద్దే ఉంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ భారత్ వద్ద ఉండటమే పాకిస్తాన్ దళాలను రక్షణాత్మక వైఖరికి నెట్టింది. చైనా కూడా దీన్ని తేలికగా తీసుకోలేదు. ఎందుకంటే లడఖ్లో, అరుణాచల్లో భారత్తో ఉద్రిక్తతలు పెరిగే ప్రతిసారి గగనతలంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ కవచం ఉండటం వలన చైనా విమానాలు ఆగిపోవాల్సి వస్తుంది.
ఇంకా ఒక ముఖ్యమైన అంశం ఇండో పసిఫిక్ వ్యూహం. అమెరికా నేతృత్వంలోని క్వాడ్ గ్రూప్లో భారత్ ముఖ్య భాగస్వామి అయినప్పటికీ రష్యా సంబంధాలను కొనసాగించడం ద్వారా భారత్ తన బహుముఖ రక్షణ వ్యూహాన్ని చూపిస్తోంది. భారత్ వ్యూహం భవిష్యత్తులో ఎలా మారుతుంది? భారత్ అదనపు ఎస్ ఫోర్ హండ్రెడ్లను తీసుకోవడం ఖాయమైతే పాకిస్తాన్ గగనతలమే కాదు, చైనా వైమానిక బలగాలు కూడా మరింత జాగ్రత్తగా కదలాల్సిందే. అదే సమయంలో భారత్ ఆత్మనిర్భర్ భారత్ కింద తనకున్న ఉత్పత్తి సామర్థ్యాలను పెంచుకుంటూ రష్యా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్, అమెరికా లాంటి మిత్రుల నుంచి టెక్నాలజీని పొందే మార్గంలో సాగుతోంది. ఆపరేషన్ సింధూర్లో చూపిన ఎస్ ఫోర్ హండ్రెడ్ శక్తి ఇప్పటి వరకు భారత రక్షణ చరిత్రలో ఒక మైలురాయి. ఇప్పుడు అదనపు వ్యవస్థలు రాబోతున్నాయని సంకేతాలు రావడం శత్రువులకు మరో కఠిన హెచ్చరిక. భారత వ్యూహం స్పష్టంగా ఉంది. సరిహద్దులు సురక్షితం కావాలి, స్వతంత్ర నిర్ణయ హక్కు కాపాడుకోవాలి, మిత్ర బంధాలు కొనసాగించాలి. ఈ మూడు లక్ష్యాల మధ్య ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ భారత్ రక్షణ శక్తికి ఒక కొత్త కవచంలా నిలుస్తోంది.